Close Indian petrol bunk.
Okay sir, ఇప్పుడు ఎన్నికల సంఘం లూజ్ పెట్రోల్ బాటిళ్ళకి క్యాన్లకు అమ్మొద్దని చెప్పింది. ఎట్లా దీనివల్ల మంచి కావచ్చు, చెడు కావచ్చు, ఎలా ఉండబోతుంది సార్?
ముఖ్యంగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మేము తప్పనిసరిగా పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ మా దగ్గరికి వచ్చేవాళ్ళు ఎక్కడైనా బండి అయిపోయింది, ఒక బాటిల్ తీసుకొచ్చి కొట్టండి అని అడుగుతూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో ఇంతకుముందు మేము చూసి చూడనట్టు వెళ్ళేవాళ్ళం. కానీ ప్రభుత్వం తప్పనిసరిగా మీరు కొట్టద్దు, జరుగుతున్న అల్లర్లు కానీ రాబోయే ఎన్నికల దీని దృష్ట్యా మీరు కొట్టద్దని చెప్పేసి మాకు నోటీసులు ఇవ్వడం జరిగింది.
ఎన్నికల
దీనివల్ల మేము మా సిబ్బంది కొంత ఇబ్బంది అయితే మేము ఫేస్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కడో చిన్న ఎక్కడో బండి ఆగిపోయి ఉంటుంది, మాకు లే ఒక అర లీటరో లీటరో కొట్టండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. సో మేము కొట్టని ఇంతకుముందు అంతా కొడుతున్నాం, ఇప్పుడైతే మేము గట్టిగా చెప్పదలుచుకున్నాం. మేము పెట్రోల్ లీటర్ బాటిల్లో కానీ క్యాన్లో కానీ కొట్టదలుచుకోవట్లేదు. మా పెట్రోల్ బంకు యాజమాన్యానికి కూడా అందరికీ మేము తెలియజేస్తున్నాం కొట్టద్దని చెప్పి.
అంటే నోటీస్ ఏమైనా పెడతారా సార్? ఎట్లా ఉంటుంది నోటీస్ బోర్డులో కానీ అట్లాంటి?
మేము మాకు ఇచ్చిన నోటీసులన్నీ కూడా మా పంపుల మీద అతికించడం జరుగుతుంది. వినియోగదారులు కూడా మాకు కోఆపరేట్ చేయవలసిందిగా మేము కోరుతున్నాం. అట్లాగే డీజిల్ కూడా క్యాన్లు బ్యారల్స్లో కొట్టద్దని చెప్పి అన్నారు. దీనివలన రైతులకు కానీ అట్లాగే ఎక్కడన్నా జనరేటర్స్కి కానీ కొంచెం ఇబ్బంది జరగటం అనేది జరుగుతుంది. సో కావున దాన్ని పునరాలోచించి డీజిల్ వరకు వెసులుబాటు ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం. దాన్ని కూడా మాట
అంటే మీ మీ
ఎన్నికల దృష్ట్యా గవర్నమెంట్ ఇచ్చిన ఈ నోటీసు వాస్తవంగా కస్టమర్లకు చాలా ఇబ్బంది కలగవచ్చు. మా పెట్రోల్ డీలర్స్ అసోసియేషన్ తరపున మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, కస్టమర్లందరికీ కూడా పెట్రోల్ బండిలో పెట్రోల్ సఫిషియెంట్గా ఉంచుకోండి. అయిపోయిన తర్వాత వచ్చి మా దగ్గర మీరు రిక్వెస్ట్ చేసి చేస్తే మాకు కూడా కస్టమర్ని ఇబ్బంది పెడతాం అనేది మాకు అదేమి మా మేమేమో ఇబ్బంది పెట్టాలని కోరుకోము. బట్ కానీ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం మేము పెట్రోల్ బాటిల్లో కొట్టొద్దు అంటున్నారు కాబట్టి దయచేసి కస్టమర్లు అందరూ కూడా బండిలో సఫిషియెంట్గా పెట్రోల్ పెట్టుకొని అయిపోయిన దాకా వెయిట్ చేయొద్దు అనేది మా రిక్వెస్ట్. మేజర్గా ఇంకోటి ఏంటంటే, కొన్ని చోట్ల పెట్రోల్ బాటిల్స్లో కొట్టట్లేదు అని చెప్పి గొడవలు జరుగుతున్నాయి. ఆ గొడవల్ని కొంచెం పోలీసు వాళ్ళు కానీ లేకపోతే ప్రభుత్వం కానీ మన ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ పబ్లిక్లో అవేర్నెస్ తీసుకెళ్ళగలిగితే మాకు కూడా కొంచెం సహకరించిన వాళ్ళు అవుతారు. దయచేసి కస్టమర్లు అందరూ అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను.
మీ అసోసియేషన్ తరఫున అప్పీల్ చేశారా మీ అందరికి, మీ మీ బంకుల యజమానులందరికీ ఇప్పటికే?
ఇప్పుడే గవర్నమెంట్ మాకు నోటీసులు ఇచ్చిందండి, ఈరోజే ఇష్యూ చేశారు. డెఫినెట్గా మేము మా గ్రూపుల ద్వారా అందరికీ కూడా ఈ మెసేజ్ని ట్రోల్ చేస్తాము. కాకపోతే ఏంటంటే మేము ట్రోల్ చేసిన దానికన్నా పబ్లిక్ అవేర్నెస్ తీసుకురావడం అనేది చాలా ఇంపార్టెంట్. అది కనుక మీరు సోషల్ మీడియా ద్వారా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ మీరు గవర్నమెంటే చేస్తే బాగుంటుంది అనేది మా ఆలోచన.